హలో అండి, ఈరోజు వీడియోలో పిల్లలకి lunch బాక్స్లోకైనా లేదా స్నాక్స్ బాక్స్లోకైనా లేదా స్కూల్ నుంచి ఇంటికి రాగానే అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా snacks చేసి పెట్టాలన్నా టేస్టీగా హెల్తీగా ఉండే ఈ chicken tikka రోల్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి. అందరూ చూసి వెళ్ళిపోతున్నారు, చాలా కష్టపడుతున్నాను. ముందుగా హాఫ్ కిలో మైదా పిండి తీసుకోవాలి. ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మైదా పిండిలో కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుని కలుపుకోవాలి. మైదా పిండిలో నీళ్లు కొంచెం తక్కువగానే పడతాయి. ఏమాత్రంగా నీళ్ళు ఎక్కువైపోతే లూజ్ అయిపోతుంది. ఇలా అంతా కలుపుకొని ఇలా ఒత్తుకుంటే చపాతీ ఎంతసేపు అయినా కానీ మృదువుగా ఉంటున్నాయి. ఇలా అంతా బాగా ఒత్తుకున్న తర్వాత ఏదైనా కప్పేసి 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. ఇంకా వీటిని పక్కన పెట్టేసుకొని హాఫ్ కిలో chicken శుభ్రంగా కడిగి తినే కారాన్ని బట్టి చిల్లీ పౌడర్, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, కాల్ టేబుల్ స్పూన్ గరం మసాలా, తగినంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కస్తూరి మేథి, 3 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేసుకోవడం వల్ల టెక్స్చర్ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ముక్కకి మసాలా బాగా పట్టించుకుంటుంది, సపరేట్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా ఇందులో 3 టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ కర్డ్ వేసుకోవాలి. ఈ కర్డ్ పుల్లటిదైతే మంచిది, పుల్లగా ఉంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇదంతా వేసుకున్న తర్వాత ఇంత బాగా కలుపుకోవాలి. ఈ ముక్కకి మసాలా బాగా పట్టించుకోవాలి. ఉప్పు కారం ఏదైనా తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా మూత పెట్టేసి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో అయినా పర్వాలేదు, బయట అయినా పర్వాలేదు, మసాలా బాగా పట్టేసుకుంటుంది. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని పెనం మీద 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఇలా అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల ముక్కకి పెనంకి ముక్క అంటుకోకుండా ఉంటుంది. ఇంకా ఒక్కొక్క పీస్గా ఇలా పెట్టుకోవాలి. ఆయిల్లో మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. సపరేట్ సపరేట్గా పెట్టుకోండి. ముక్కకి ముక్కగా పీస్కి పీస్కి గ్యాప్ ఉండాలి, లేదంటే లోపల దాకా సరిగా వేగవు. మంట లో ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఇలా వేయించుకున్న తర్వాత ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల మంచి కలర్, మంచి టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, ఇలా వేయించి వీటిని పక్కన పెట్టుకోవాలి.
ఇంకా కలిపి పక్కన పెట్టుకున్న ఈ మైదా పిండిని ఒకసారి తీసి ఇదంతా ఇంకోసారి బాగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత కావాల్సిన సైజులో చిన్న చిన్న ఉండలుగా తీసుకొని చపాతీ పీట మీద కొద్దిగా పొడి పిండి వేసుకొని ఒత్తుకోవాలి. మరి మందంగా కాకుండా మరి పల్చగా కాకుండా ఈక్వల్గా ఒత్తుకోవాలి. చూసారు కదా, ఈ మాత్రం ఉండాలి. ఇంకా స్టవ్ ఆన్ చేసి పెనం హీట్ అయిన తర్వాత చపాతీ వేసుకోవాలి. ఈ చపాతీ ఒకవైపు కాలితే రెండు వైపు కూడా టర్న్ చేసుకోవాలి. పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. మంచి రంగు వచ్చే కాల్చుకోవాలి. ఇలా కాలిన ఈ చపాతీకి తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ మాత్రం చాలు. ఇంకా ఒక గిన్నెలో ఒక కుకుంబర్ వేసుకోవాలి. కుకుంబర్ తినడం వల్ల హెల్త్కి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా సన్నగా స్లైస్లో కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఈ వెజిటేబుల్స్ బాగా సాఫ్ట్గా ఉంటాయి తినేటప్పుడు. ఇదంతా బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఈ chicken ముక్కలు కూడా చిన్న చిన్న పీసులుగా ఇలా కట్ చేసుకుంటే తినేటప్పుడు ఇబ్బంది లేకుండా సాఫ్ట్గా, ఈజీగా, కంఫర్ట్గా ఉంటుంది. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. వేరొక గిన్నెలో కొద్దిగా మైనూస్ వేసుకోవాలి. కొద్దిగా టమోటో సాస్ వేసుకోవాలి. కొద్దిగా షాజ్వాన్ వేసుకోవాలి. షాజ్వాన్ లేకపోతే రెడ్ చిల్లీ పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇదంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా కాల్చి పక్కన పెట్టుకున్న ఈ చపాతీ మీద షాజ్వాన్ మైనూస్ కలుపుకున్న ఇదంతా ఇలా వేసుకొని ఈక్వల్గా ఇదంతా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి అంత ఈక్వల్గా. ఇంకా దీని మీద కీరదోసకాయ, ఆనియన్ ఇది వేసుకోవాలి. ఇంకా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్న chicken ముక్కలు పెట్టుకోవాలి. ఈ chicken ముక్కలు ఎక్కువ తక్కువ ఎంతైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. పైనుంచి పక్కన కలిపి పెట్టుకున్న షాజ్వాన్ మైనూస్ వేసుకోవాలి. ఇది కూడా వేసుకున్నప్పుడు జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. ఇదంతా వేసుకున్న తర్వాత రోల్ లాగా టైట్గా చుట్టేసుకోవాలి. జాగ్రత్తగా చుట్టేసుకోండి బయటకు రాకుండా. ఇంకా వీటిని డిష్ పేపర్ ఒకటి పెట్టేసుకుంటే ఇంకా కంఫర్ట్గా ఉంటుంది తినేటప్పుడు. ఒక సైడ్ నుంచి తింటుంటే ఇంకో సైడ్ నుంచి రాకుండా ఉంటుంది. అలాగే చపాతీకి ఉన్న ఆయిల్ అంతా బాగా పీల్చేస్తుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇంకా chicken రోల్ని ఇలా గనక చేసి బాక్స్లోకి పెట్టారంటే పిల్లలకు పంపిస్తే డెఫినెట్గా బాక్స్ ఖాళీ రావడం పక్కా, చాలా ఈజీగా ఉంటుంది. నాన్ వెజ్ ఇష్టపడే పిల్లలకి ఉంటారు కదా, చక్కగా చేసి పెడితే పిజ్జాలు కానీ బర్గర్లు కానీ జోలికి పోకుండా చాలా ఇంట్రెస్ట్గా ఎంజాయ్ చేస్తారు పిల్లలు, పెద్దవాళ్ళు. హెల్తీ ఫుడ్ తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. అందరు చూసి వెళ్ళిపోతున్నారు, ఒక వీడియో వెనకాల చాలా కష్టం ఉంటుంది.